కాళీవరం గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి నూతన దేవాలయంలో కుంభాభిషేకం నిర్వహించారు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గూడుపల్లి మండలం కప్పరినత్తం గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి నూతన దేవాలయంలో కుంభాభిషేక కార్యక్రమం వేద పండితులతో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వేద పండితులు బాబుస్వామి మాట్లాడుతూ కప్పలడత్తం గ్రామంలో నూతనంగా సీతారామస్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగిందని ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మృత్యుంజయ హోమం మరియు గోపుర తలీష ప్రతిస్థాపన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు అదేవిధంగా రేపు అయోధ్యలో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగే సమయంలో ఇక్కడ శ్రీ సీతారామస్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు శ్రీ రామచంద్ర బ్రహ్మ ప్రతిష్టాపన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది విశేషంగా ఈ శోభృందామ సంవత్సర ఏకాదశి ఆదివారం చతుర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది తమిళనాడు కూడా త్రై మాసం అనేటువంటి శ్రేష్టంగా చెప్తారు కృషి చాలా శ్రేష్టమైన మాసం అయోధ్య నగరంలో కూడా రామ జన్మభూమిలో కూడా ఇదే సందర్భంలో కుంభాభిషేక్ కార్యక్రమాలు జరుగుతున్నాయి అదే సన్నివేశంలో ఆ రోజుల్లోనే కుంభాభిషేక్ కార్యక్రమం జరగాలని చెప్పి సంకల్పం చేసి రాములవారి ప్రతిష్టా కార్యక్రమాన్ని అయోధ్య నగరంలో జరిగినప్పుడే అయోధ్య క్షేత్రంలో జరిగినప్పుడే ఇక్కడ కూడా ఉద్దేశం చేత ఈ మహోత్కృష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమం శుక్రవారం శనివారం ఆదివారం మూడు రోజుల పర్యటించిన ఏర్పాటైంది నిన్న స్వామవారి బింబశక్తి మహాశము జలాదివాసము క్షీరాదివాసము వాస్తు రాక్షోగ్ హోమాలు కార్యక్రమాలు జరిగాయి ఈరోజు ఉదయాన పాతకాలాంతన చతుర్వేద పారాయణ రహితంగా గణపతి హోము సర్వశ సుబ్రహ్మణ్య హోము నవగ్రహ హోము మృత్యుంజయ హోమము రామతారక మంత్ర జపం భక్తులందరి చేత కూడా రామతారకాన్ని అనేక వేల జపాన్ని నిర్వహించి ఆ రా రామతారక హోమాన్ని నిర్వహించడం జరిగింది ఈరోజు ఇప్పుడు గోపర దర్శన ప్రతిష్టా కార్యక్రమం మరికొద్దిసేపట్లో ప్రారంభమైంది దీని తర్వాత ఈరోజు సాయంకాలం కదర్శన హోమం ధన్వంతరియ హోము ఇష్టావతాన కార్యక్రమాలు దీక్షా హోము మూర్తి హోమం ప్రతిష్టాన హోమాలు నిర్వహించి రేపు ఉదయాన స్వామివారికి ఐదున్నరకు ప్రాతకాల కార్యక్రమం ప్రారంభమయ్యి కళాహోమాలు స్పర్శ హోమం తత్వన్యాస హోమాలు హోమాలు ఏడున్నర గంటల పైన ఎనిమిది ముప్పాల గంటల్లో కూడా స్వామివారి యొక్క ప్రాణప్రతిష్టాపన కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమం చాలా విశేషంగా నక్షత్ర యుక్తుల్లో రేపు జరుగుతుంది అందరూ కూడా భక్తాదరూ కూడా ఈరోజు కూడా అనేక వంద మంది చేరారు దేవస్థాన కార్యక్రమంలో అందరూ పాల్గొని శ్రీరాముల వారి యొక్క కృపక పాత్ర ధర్మానికి ప్రతీకెవరు ఉంటే రామచంద్ర ప్రభువు అని కాబట్టి కలియ విశేషించి రామనామ జపం చేయడం ద్వారా తారకమంతి జపం చేయడం ద్వారా భక్తందరూ కూడా పాప కృష్ణ నుంచి బయటపడి పుణ్యాత్మలై స్వామివారి కృపగలిగి అందరూ కూడా చక్కటి దిశగా తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ తమ జీవనాన్ని కొనసాగించేదానికి శ్రీ రామచంద్ర ప్రభువు అందరికీ కూడా తన దిపి కడానికి స్వాభావికంగా కోరుకుంటున్నాం రేపు ఉదయానికి ఏడున్నర గంటల నుంచి ఎనిమిది ముక్కాలు గంటల లోపల స్వామివారి యొక్క కుంభాభిషేకం తదుపరి నుంచి పదిన్నర గంటల లోపల సీతా కళ్యాణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం అయోధ్యలో ఎలా జరుగుతుందో ఆ విధంగానే ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం అందరూ కూడా విచ్చేసి ఈ కప్పం గ్రామంలో జరుగుతున్నటువంటి కుంభాభిషేక కార్యక్రమాన్ని వీక్షించి శ్రీ సీతారాముడి యొక్క కృపా కటాఖ్యాలకు పాత్ర కోరుతున్నాం శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్స్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.